ఓకేనా? మీ పిల్లలు కూడా. ఇగో అన్న పేరు ఆజాద్. నిత్యావసర సరుకులు సాయం చేస్తాడు. మీకు బియ్యం కానీ నూనె కానీ అన్నీ ఉంటాయి అందులో. ఒకసారి షాప్ ఇస్తే అందులో చూపిస్తాను షాప్ ఇక్కడ పరిస్థితి. Welcome back to my channel. నేను వచ్చేసి మీ భగవత్ అండి. మన ఛానల్లోకి ఆజార్ అని అన్న డొనేటర్గా వచ్చి ఒక కుటుంబానికి హెల్ప్ చేస్తుండండి. ఇదివరకు మనకు పాత వీడియో ఉంటుంది. ఆ చెల్లికి మాటలు రావు, మూగ, ఫిట్స్ అని చెప్పాను కదా, ఇంతకుముందు వీడియో మనం ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీకి ఇప్పుడు నిత్యావసర సరుకులు ఇవ్వాల్సి వచ్చింది మా నాన్న. ఇగో చూడండి, ఇవే ఒక 2 నెలలకు సరిపడా తీసుకొచ్చి ఇచ్చాడు. రైస్ ఒక 5 కిలోలు, సామాగ్రి మాత్రం ఒక 2 నెలలకు సరిపడా తీసుకొచ్చాడు. ఎవరైనా మా ఛానల్ చూస్తే సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మరికొన్ని వీడియోల కోసం మేము ముందుకు పోతుంటా ఉంటాం. ప్లీజ్ సబ్స్క్రయిబ్.